Repu mangalavaram. అంతేకాదు atla thaddi కూడా. ఈ atla thaddi అనేది తెలుగు సాంప్రదాయాల ప్రకారం ఎంతో విశిష్టత కలిగినటువంటిది. atla thaddi భారతదేశంలో ఘనంగా జరుపుకునే పండగ. ఈ atla thaddi రోజున ప్రతి ముత్తైదువ స్త్రీలు కూడా అట్లను చేసి ఆ అట్లను ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టడం, ఇంట్లో ఉన్న వారికి పెట్టడం, ముఖ్యంగా సుమంగళి స్త్రీలు తమ భర్తకి అట్లను పెట్టి తమ భర్త యొక్క ఆశీస్సులను తీసుకోవటం ఆనవాయితీ. అలా చేయటం వల్ల తమ సౌభాగ్యం అనేది నిండు నూరేళ్ళు నిలుస్తుంది అని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు వారికి డబ్బుకి లోటు ఉండదు, ఐశ్వర్యానికి లోటు ఉండదు, కలకాలం ఆనందంగా అన్యోన్యంగా కలిసి ఉంటారు అని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ atla thaddi రోజున అట్లను చేసి అందరికీ పంచిపెట్టి ఇంట్లో ఉన్నటువంటి తమ యొక్క భర్తలకి కూడా పెట్టి తమ ఆశీస్సులను తీసుకొని పెళ్లి కాని ఆడవారికి పరమాన్నాన్ని పాయసాన్ని పెడుతూ ఉంటారు. ఈ atla thaddi రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ atla thaddi అనేది మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ atla thaddi రోజున పచ్చ karpuramtho ఈ ఒక్కటి చేసి చూడండి, మీకు సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు అనేదే ఉండదు. కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. కొన్నిసార్లు మనం ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. కాబట్టి అలాంటి వ్యక్తి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అని ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చేసే పూజలు పరిహారాలలో ముఖ్యమైనటువంటి తిథి వారాలు అనేవి కలిసి వచ్చినప్పుడు చేస్తే ఇంకా రెట్టింపు స్థాయిలో ఫలితాన్ని పొందగలుగుతాము. అయితే రేపు atla thaddi plus మంగళవారం రెండూ కలిసి రావటం విశేషం. కాబట్టి రేపు atla thaddi మంగళవారం రోజున పచ్చ karpuramtho ఇలా చేయండి. పచ్చ karpuram అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. పచ్చ karpuram యొక్క సువాసన అంటే ప్రతి దేవుళ్ళకి కూడా ఇష్టం. ఎందుకంటే పచ్చ karpuram అనేది అత్యంత సువాసన కలిగి ఉంటుంది. ఈ సువాసన భరితంగా ఉన్నటువంటి ఇళ్లలో దేవుళ్ళు తిష్ట వేసుకొని కూర్చోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కడైతే దుర్వాసన వస్తూ ఉంటుందో, ఎక్కడైతే అపరిశుభ్రత ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలా జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అస్సలు కలగనే కలగదు.
అందుకే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందాలి అని ఇలా మనం ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉంటాము. అందులో పచ్చకర్పూరంతో చేసే పరిహారాలు ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను మన చుట్టూ గాలిలో మనకు తెలియకుండానే మనకు చెడు ప్రభావాన్ని, నెగిటివ్ ఎనర్జీని కలిగించే చెడు దుష్ట శక్తులను తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది ఈ పచ్చ కర్పూరానికి. అందుకే రేపు atla thaddi ప్లస్ మంగళవారం రోజున పచ్చ కర్పూరంతో ఈ ఒక్క పరిహారం చేసి చూడండి, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అయితే ఆ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు మంగళవారము atla thaddi రోజున మనం పచ్చ కర్పూరంతో ఏం చేయాలంటే, ముందుగా ఉదయాన్నే నిద్రలేచి, ఉదయం నిద్రలేచాక ఇల్లు వాకిలి శుభ్రం చేయండి. atla thaddi రోజున వ్రతం ఆచరించే స్త్రీలు ఎంతోమంది ఉంటారు. వ్రతాన్ని ఆచరించే స్త్రీలైతే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి పనులు పూర్తి చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఇలా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి పరిశుభ్రంగా చేసి వాకిట్లో అందమైనటువంటి ముగ్గులను పెట్టి ఇంట్లో దీపాన్ని వెలిగించినప్పుడు పచ్చ కర్పూరంతో హారతినివ్వండి. లక్ష్మీదేవికి, పరమశివునికి, ఇక మీ కులదైవానికి, సకల దైవాలకి కూడా మీరు పచ్చ కర్పూరంతో హారతినిచ్చి పచ్చ కర్పూరాన్ని ఇల్లంతా కూడా చూపెట్టాలి. అంటే పచ్చ karpuram యొక్క సువాసన మీ ఇంట్లో ధూపంలాగా వేయండి. ఆ సువాసన అనేది మీ ఇంట్లో ఉండే నెగటివిటీని బయటికి పంపిస్తుంది. ఏ మూలన నెగటివ్ ఎనర్జీ దాగి ఉన్న తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇక పచ్చ కర్పూరంతో ధూపాన్ని వేసి లక్ష్మీదేవికి కూడా, మీ ఇంట్లో ఉండే దేవతలకి కూడా పచ్చ karpuram యొక్క సువాసనని ధూపంలా చూపించి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రటి వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. పచ్చ karpuram, పసుపు, కుంకుమను కూడా వెయ్యండి. అలా వేసి అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా వెయ్యండి. ఇక ఇవన్నీ వేశాక ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ మూటకు గంధం మరియు కుంకుమ బొట్టుని పెట్టి ఆ మూటను లక్ష్మీదేవి ముందు పెట్టి ఆ మూటకి దీపం మరియు ధూపాన్ని చూపించండి. అలా చూపించినటువంటి మూటను లక్ష్మీదేవి ఫోటో వెనకాల పెట్టండి. ఇలా పెట్టేసి ఆ రోజంతా మరియు మీరు ఎన్ని రోజులు అంటే ఒక వారం పెట్టాలి అనుకున్నారనుకోండి, మళ్ళీ మంగళవారం వరకు ఆ మూటను కదిలించవద్దు.
లేదు మాకు మంగళవారం వరకు వీలు కాదు, మధ్యలో మాకు కొంచెం బిజీ వర్క్స్ ఉన్నాయి అనుకునేవారు బుధవారం రోజు కూడా మూటను విప్పవచ్చు. అయితే మీరు వీలుంది అనుకునేవారు మాత్రం వారం రోజుల పాటు ఆ మూటను లక్ష్మీదేవి పటం వెనకాల నుంచి కదిలించవద్దు. అలా వారం రోజుల పాటు ఆ పచ్చ karpuram రూపాయి కాయన్ని అలానే వదిలేయాలి. తరువాత మళ్ళీ వారం అయ్యాక మంగళవారం రోజు ఆ మూటను తీసి విప్పాలి. మూటను విప్పాక అందులో ఉన్న రూపాయి కాయన్ని తీసి సరాసరి మీరు డబ్బుని దాచుకునే ప్రదేశంలో పెట్టండి. మీ హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు, పర్సులో కావచ్చు, బీరువాలో, అల్మారీలో, ఇలా మీరు డబ్బుని ఉంచే ప్రదేశంలో ఆ రూపాయి కాయిన్ను పెట్టండి. అత్యంత శక్తిని కలిగి ఉన్నటువంటి ఆ రూపాయి కాయిన్ని ధనం దాచిన ప్రదేశంలో పెట్టడం వల్ల ఆల్రెడీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ రూపాయి కాయిన్ ఎంతో పవిత్రంగా మారి మీ ఇంట్లోకి ధనాన్ని ఆకర్షిస్తుంది. మీ ఇంట్లో మీ డబ్బుకి ఉన్నటువంటి నెగిటివిటీని తొలగిస్తుంది. డబ్బు అనేది నాలుగు దిక్కుల నుండి ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం రేపు మంగళవారం అట్ల తద్ది రోజున ఈ పరిహారం చేయండి. సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రూపాయి లేదు అనుకునే వారు కూడా కోట్లు సంపాదించే స్థాయికి వెళ్ళగలుగుతారు. ఈ పరిహారాన్ని భక్తి, శ్రద్ధ, నమ్మకంతో చేయండి. అమ్మవారిని నమ్మే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవగలుగుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు అట్ల తద్ది మంగళవారం రోజున ఒక రూపాయి కాయను పచ్చ karpuram ఎరుపు రంగు వస్త్రంతో ఎలాంటి పరిహారం చేస్తే రూపాయి లేని వారు కూడా కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారో, పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా తమ భర్త బాగా సంపాదించేలాగా కూడా మారుతారు. అందుకే అట్ల తద్ది పండగ అనేది భారతదేశంలో చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. పెళ్లి కాని స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సౌభాగ్యంతో పాటు తమకు మంచి సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.